Hello hi everyone, welcome back to my channel Pavani vlogs 4360.
అందరూ
ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి తొలి ఏకాదశి రోజు షూట్ చేసిన వ్లాగ్.
ఇంకా
పొద్దున్నే లేచి స్నానం చేసుకొని ఇంటిని శుభ్రం చేసుకొని ఇంకా పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా వంట పనికైతే ఎక్కేసాను.
చికెన్
చికెన్ ఫ్రై చేయడమే కదా, త్వరగా అయిపోతుందని ముందైతే దాన్నే వేసాను పొయ్యి మీద.
ఇంకా అందరూ
చేసినట్టే నేను చేస్తాను. ముందైతే ఆయిల్లో మాల్ మసాలాలు అన్నీ యాడ్ చేసిన తర్వాత కొన్ని పచ్చిమిర్చిని యాడ్ చేసి తర్వాత చికెన్ వేసుకొని చికెన్ అయితే ఆయిల్లోనే వేపుకుంటాను.
చికెన్
కొంచెం వేగిపోయిన తర్వాత అల్లం, పసుపు, కారం, మసాలా అంతా యాడ్ చేసి స్లిమ్లో పెట్టుకొని ఒక మినిట్స్ అలా చిన్నటి మంట పైనే వేపుకుంటాను.
15 ఇంకా
మటన్ కర్రీ కూడా సేమ్ అదే ప్రాసెస్ ఫాలో అవుతాను నేను. ఇంకా అటు సైడ్ అయితే ఇంకో పొయ్యి మీద గ్యాస్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో మసాలా దినుసులు యాడ్ చేసుకొని తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత అవి కొంచెం వేగిపోయిన తర్వాత అందులోనైతే అక్కడ వేగిపోయే లోపు అయితే నేను ఇక్కడ చికెన్ మసాలాను అయితే యాడ్ చేయడం మర్చిపోయాను.
పుదీనా ఇంకా
ఇంకా అందులో యాడ్ చేసి చిన్నటి మంట పైన వేపుకుంటున్నాను.
ఒక
2 టమాటా, ఒక ఆనియన్ తీసుకొని మిక్సీ పట్టుకొని ఈ ప్యూరీని అయితే ఇందులో యాడ్ చేశాను. నేను ఏం కర్రీ ప్రిపేర్ చేస్తున్నానో మీకు చెప్పలేదు కదా. ఇటు చికెన్ కర్రీ చేస్తున్నాను, ఇటు మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను.
ఇంకా
చికెన్ కర్రీ, మటన్ కర్రీ రెండు ఎందుకు ప్రిపేర్ చేయడం అంటే ఇద్దరికేమో చికెన్ ఇష్టం, ఇద్దరికేమో మటన్ ఇష్టం. అందుకే అట్లా ఆ కర్రీ ఈ కర్రీ రెండు తీసుకొచ్చాడు మా హస్బెండ్ మార్నింగే.
మనం
యాడ్ చేసిన టమాటా ప్యూరీ కొంచెం పచ్చివాసన వెళ్ళే వరకు వేపుకున్న తర్వాత ఇందులోనే మటన్ యాడ్ చేసుకున్నాను.
ఇంకా
మటన్ ఎక్కువసేపు నేను ఆయిల్లోనే వేపుకుంటాను. ఇంకా ఆ లోపు అది వేగే లోపు మా హస్బెండ్ అయితే మినపవడలు చేయమని చెప్పాడు.
ఇంకా
ఇంకా నైటే నేను మినపప్పు నానబెట్టుకుని అయితే పెట్టుకున్నాను.
ఇంకా
మినపప్పు నానిపోయిన తర్వాత మంచిగా వాష్ చేసుకొని నేనైతే ఇలా రుబ్బి పెట్టుకున్నాను. ఇంకా ఇందులో కరివేపాకు, సాల్ట్, జీలకర్ర, వంట సోడాను యాడ్ చేసుకున్నాను.
ఇందులో
మిక్స్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకున్నాను.
ఇంకా
అంతలోపు అయితే ఇంకా ఇక్కడ కర్రీ అనేది ఒక్కొక్కసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది.
ఇక్కడ
మటన్ ఉడికిపోతుండగా ఇంకో స్టవ్ ఆన్ చేసి ఇంకా కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఆయిల్ యాడ్ చేసుకొని అది హీట్ ఎక్కేలోపు ఇంకా మటన్ ప్రాసెస్ చూడొచ్చని ఇంకా ఫస్ట్ అయితే ఆయిల్ యాడ్ చేసి అయితే పెట్టాను.
ఇంకా
అది హీట్ ఎక్కేలోపు ఇక్కడ వీటి ప్రాసెస్ అయితే చూస్తున్నాను.
ఇంకా
ఇంకా చిన్న గ్యాస్ మీద వడలు చేయడం అంటే అస్సలు కుదరని పని. ఇంకా ముందే ఈ కడాయిలో కొంచెం సరిగా వేగవు.
ఇంకా
ఆ గ్యాస్ మీద తీసి ఈ గ్యాస్ మీద, ఈ గ్యాస్ మీద తీసి ఆ గ్యాస్ మీద మార్చి అయితే పెట్టేశాను. త్వరగా మటన్ మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం మిర్చి పౌడర్ని అయితే యాడ్ చేసుకున్నాను.
అవుతుందని
తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను.
ఇంకా
మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని ముక్కలకు పట్టే విధంగా ఒకసారి కలుపుకొని చిన్నటి మంట మీద అట్లే పెట్టేశాను. ఇంకా ఇటు సైడ్ అయితే నేను వడలు ప్రిపేర్ చేసుకుంటున్నాను.
ఈ
కడాయిలో ఆయిల్ మంచిగా వేసుకొని చేస్తే మంచిగా 10-15 వడలు అయితే వేయచ్చు, అంత స్పేస్ ఉంటుంది.
ఇంకా
ఒక్కొక్కటిగా కవర్ మీద ప్రెస్ చేసుకుంటూ నేనైతే హోల్ చేసి ఇందులో వేసేసుకుంటున్నాను. అందరికీ ప్రాసెస్ తెలుసు.
నాకు
అయితే ఈ వడలు చేయడానికి అసలే రాకపోవు ముందు, ఇప్పుడైతే పర్ఫెక్ట్ అయిపోయినా.
ఇంకా ఇప్పుడు
ఇంకా మటన్లోనైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే అది ఉడకాలి కదా. నేనైతే కుక్కర్లో వేయలేదు కాబట్టి వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను డైరెక్ట్.
నేను
కుక్కర్లో వేస్తా అంటే మా హస్బెండ్ ఎందుకో కుక్కర్లో వద్దు, డైరెక్ట్ వండేసేయి బాగుంటుంది టేస్ట్ అని అంటాడు. ఇంకా ఆయన చెప్పిండని నేను ఎప్పుడు ఇలానే ప్రిపేర్ చేస్తాను.
ఇంకా ఇలా
డైరెక్ట్ వండేస్తే ఎలా ఉంటుంది అంటే ఇంకా వాటర్ ఎక్కువ యాడ్ చేయాల్సి వస్తుంది, ఇంకా అది బాగా పూర్తిగా దగ్గర పడే వరకు అయితే ఉంచుకోవాలి. ఇంకా వడల షేప్ కానీ ఇంకా లోపల స్పంజిగా పైన క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. నాకు ఇప్పుడు చేయడానికి, ముందు చేయడానికి రాకపోవు, ఇప్పుడైతే పూర్తిగా పర్ఫెక్ట్ అయిపోయింది.
ఇంకా చాలా
చాలా మంది అంటున్నారు ఇంకా తొలి ఏకాదశికి అలా నాన్ వెజ్ ప్రిపేర్ చేయకూడదు, ఇలా చేయకూడదు అని. మా సైడ్ అయితే మొత్తం ఇలానే ప్రిపేర్ చేసుకుంటాం. ఎప్పుడు ఏ పండుగ వచ్చినా అని కూడా ఇలాంటి ఫస్ట్ పూజ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఇంకా ఇలా నాన్ వెజ్ వండేసుకొని తింటారు.
అలా
అలానే మొత్తం పండుగలకు నాన్ వెజ్ తినం. కొన్ని కొన్ని పండుగలకు తింటా, కొన్ని కొన్ని పండుగలకు నాన్ వెజ్ తినం.
మటన్
మటన్ కర్రీలో కుక్కర్లో వేయకుండా డైరెక్ట్ ఇలా వేసి మనం వండేటప్పుడు ఇంకా ఎక్కువ వాటర్ పోస్తే ఇలా దగ్గర పడేదాకా ఉంచాల్సి వస్తుంది. కానీ మా హస్బెండ్కి ఇలా అంటేనే ఇష్టం. కుక్కర్లో వేసి వండితే అంత ఇష్టంగా తినడు, ఎందుకో ఏమో నాకు కూడా తెలియదు.
ఇష్టం.
నాకు తెలిసి ఏ నాన్ వెజ్ కర్రీస్ చేసినా కూడా అల్లం పేస్ట్ మనం వేసే మాల్ మసాలాతోనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా నా మటన్ కర్రీ అయిపోయింది, చికెన్ కర్రీ అయిపోయింది, ఇంకా వడలు కూడా ప్రిపేర్ చేయడం పూర్తిగా అయిపోయింది.
ఇంకా
వడలు అయితే ఇంత గిన్నె నిండా అయిపోయినాయి.
వడలు
ఇంకా ఇవైతే పిల్లలు అయితే పొద్దు నుంచి ఇవే తినుకుంటూ ఉన్నారు. ఇంకా ఆఫ్టర్నూన్ అయింది నా వంట పూర్తయ్యే వరకు.
ఇంకా
నేను పండుగ ముందు రోజు గ్యారెలు కానీ జంతికలు కానీ ఏ పిండి వంటలు చేయలేదు. ఇంకా పండుగ రోజు చేస్తున్నాను. ఇంకా నాకు కొంచెం హెల్త్ బాగాలేక చేస్తానులే చేస్తానులే అని అలానే ఊరుకున్నాను.
నేను
ఇంకా ఇదైతే బియ్య పిండి తీసుకొని అందులో అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకున్నాను.
కరు
కరివేపాకు యాడ్ చేసుకొని కొంచెం శనగపప్పు నానబెట్టుకొని యాడ్ చేసుకున్నాను. నువ్వులు కొన్ని వేసుకున్నాను. ఇంకా ఉప్పు కారం యాడ్ చేసుకున్న తర్వాత కలర్ కోసం కొంచెం పసుపును అయితే యాడ్ చేసుకున్నాను.
ఇంకా
ఇంకా వేడి నీళ్ళు మరగబెట్టి నేనైతే పోసుకుంటూ కలుపుకుంటున్నాను పిండిని.
నేను
జంతికలు ప్రిపేర్ చేసిన, మురుకులు ప్రిపేర్ చేసిన, గ్యారెలు ప్రిపేర్ చేసిన ఎప్పుడు ఇలా వేడి నీళ్ళు పోసుకుంటూనే కలుపుతాను. అప్పుడు క్రంచీగా క్రిస్పీగా బాగా వస్తాయి. ఇంకా నేను ఏ పిండి వంటలు చేసినా నా పిల్లలు అయితే ఎప్పుడు నా దగ్గరనే కూర్చొని నాకు హెల్ప్ అయినా చేస్తారు, లేకపోతే నా దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూనైనా కూర్చుంటారు.
ఇంకా
పిండి మొత్తాన్ని వేడి నీళ్ళు పోసుకొని కొంచెం స్మూత్గానైతే కలుపుకొని అయితే పక్కన పెట్టుకున్నాను.
పిండి
ఎందుకంటే మళ్ళీ నానిన తర్వాత బాగా స్మూత్ అయిపోతుంది. మనం వేసే కాడికే వేసుకోవాలి వాటర్ అయితే. చిన్నోడు అయితే అక్కడ ఉన్నవన్నీ మొత్తం క్లీన్ చేసేసి ఒక క్లాత్ అయితే వేస్తున్నాడు. ఇంక ఇది ఎప్పుడు అప్పాలకు సపరేట్గానే పెట్టుకుంటాను నేను.
ఇంకా
అప్పాలు చేయడం పూర్తయిపోయిన తర్వాతనైతే మళ్ళీ తీసి వాష్ చేసుకొని మళ్ళీ పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా ఫస్ట్ అయితే నేను చేస్తా మమ్మీ, నేను చేస్తా మమ్మీ అన్నాడు. వానికి రాకపోయేసరికి నువ్వే చెయ్యి మమ్మీ అని చెప్పేశాడు.
ఇంకా
ఇంకా నేను ఎప్పుడైనా అప్పాలు చేసినా మా పిల్లలు అయితే ఇలా లడ్డూలాగా ప్రిపేర్ చేసి ఇస్తారు. ఇంకా వాళ్ళు చేసి ఇచ్చిన కొద్దీ నేను ఒక్కొక్కటిగా ప్రిపేర్ చేసుకుంటూ ఇంకా అక్కడ క్లాత్ మీద అయితే పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ చేసుకున్న తర్వాత మనం కాల్చుకుంటే అప్పటి వరకు ఆరిపోతాయి కదా.
కొంచెం
పచ్చి పచ్చిగా ఉండగా కూడా వేస్తే మనకు ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకుంటుంది అని అంటారు. అందుకే నేనైతే కొంచెం ఆరిన తర్వాత వేసుకుంటాను. ఇంకా ఫస్ట్ ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకొని క్లాత్ మీద పూర్తిగా నింపేసుకొని పెట్టుకుంటాను.
ఒక
తర్వాత ఆయిల్కి ఇట్లా వేడి చేసుకొని ఇంకా కాల్చుకుంటాను ఎప్పుడు. ఇంకా మన పిల్లల ముఖంలో సంతోషం చూడడానికి మనం ఏమైనా చేస్తాం, ఎన్ని రకాల వంటలైనా చేస్తాం కదా.
కానీ
ఇంకా అందరూ చేసుకుంటుంటే పిల్లలు కూడా మళ్ళా వాళ్ళకు కూడా తినాలనిపిస్తుంది కదా. ఇంకా హెల్త్ బాగాలేకపోయినా కంపల్సరీ చేయాల్సిందే, వాళ్ళు తింటారు కదా.
ఇంకా
నేను అక్కడ అప్పాలు చేస్తుంటే మా పిల్లలు నాతో సరదాగా మాట్లాడుకుంటూ ఇంకా వాళ్ళ క్లాసుల విశేషాలు, స్కూళ్ళ విశేషాలు అదొకటి ఇదొకటి చెప్పుకుంటా మాట్లాడుతున్నారు.
మా పెద్దోడైతే
చాలా జోక్స్ వేస్తాడు. ఇంకా వాడు చెప్పే మాటలకైతే నాకైతే ఫుల్ నవ్వొస్తుంది. నేను అప్పాలు చేసుకుంటూనైతే నవ్వడం అంటే అదో నవ్వడం కాదు, అట్లా జోక్స్ వేశాడు వాడు.
ఇంకా
ఇంకా మన ఇంట్లో వాళ్ళ కోసం చేసే ఆనందమే వేరుంటుంది కదా. వాళ్ళ కోసం ఎంత కష్టపడినా తప్పే లేదనిపిస్తుంది.
నేను ఆ పొద్దంతా అంతా వంటలు చేసినా కూడా నాకు ఓపిక లేదు అన్న మాటే రాకుండా అయిపోయింది.
నాకు అసలు
అంత ఓపిక కొద్ది చేసేసిన అన్ని వంటలు కూడా నేను డీలా పడిపోలేదు.
ఇంత
నా హెల్త్ అయితే అంత బాగానే ఉంది, అంత పర్ఫెక్ట్గా చేసేసిన అన్ని కూడా. ఇంకా జంతికలు కూడా ప్రిపేర్ చేద్దామని అనుకున్నా కానీ ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అదే వర్క్ అయిపోతుంది, ఇంకా ఏముంటుందిలే అని ఇంకా అవైతే ప్రిపేర్ చేయలేదు. మొన్ననే రీసెంట్గా ఒక 1 వీక్ ముందు చేసేసాను జంతికలు, ఇంకా వద్దని చెప్పేసి. నా వాయిస్ కొంచెం చేంజ్ అయితే ఏమనుకోకండి, నాకైతే కొంచెం జలుబు అయింది.
సారు
ఇప్పుడు ఈ వర్షాకాలం నాకు ప్రతిసారి జలుబు అవుతూనే ఉంటుంది. ఇంకా మా పెద్దోని చూడండి, ఇక్కడ వైట్ షర్ట్ వేసుకున్నాడు. ఇంకా వాడు ఎంత ఉన్నాడు, నేను ఇంత ఇంత వర్క్ చేస్తున్నానని ఇంకా వంటలు చేసే వరకు లేట్ అవుతుందని ఇంకా వాడైతే బియ్యం కూడా చెరిగి పెట్టాడు. మీకు అక్కడ చాట కనబడుతుంది అలా అని ప్రతిసారి ఏం హెల్ప్ చేయడు, కాకపోతే ఒంట్లో బాగా లేనప్పుడు ఏదైనా హెల్ప్ చేస్తా అని వస్తాడు అన్నట్టు నా దగ్గరికి.
అలా
ఇంకా ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని తర్వాత ఇవి గ్యారెలన్నీ కాల్చిన తర్వాత ఇంకా రైస్ ఒకటి ప్రిపేర్ చేస్తే అన్ని విధాలుగా వంటలు చేసినట్టు. ఇంకా మేము రీసెంట్గా అటు ఇటు వెళ్ళడం అయ్యేసరికి ఇంకా డైలీ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తలేను. ఇప్పటి నుంచి డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి. ఇంకా వడలు ప్రిపేర్ చేసిన కదా, అదే ఆయిల్ను మళ్ళీ వేడి చేసుకున్నాను. ఇంకా అందులోనే ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇలా 4 4 అయితే వేసుకొని కాల్చుకుంటున్నాను గ్యారెలు.
మనం గ్యారెలను
కాల్చుకునేటప్పుడు కొంచెం కలర్ ఉండగానే తీసేయాలి, బాగా కలర్ వచ్చాక తీసేస్తే మాడినట్టుగా కనిపిస్తాయి. నేనైతే ఎప్పుడు అలానే ప్రిపేర్ చేస్తాను. ఇంకా రావడం కూడా పర్ఫెక్ట్గా ఎట్లా కొడుతుందంటే అసలు వర్షాకాలమా ఎండాకాలమా అన్నట్టు ఉంది, అట్లా ఎండ కొడుతుంది.
ఎండ వస్తుంది.
ఇంకా ఇక్కడ గ్యాస్ దగ్గర ఉండేసరికి ఆ వేడికి ఈ వేడికి మొత్తం చెమటలతోనైతే నిండిపోతాం.
ఇంకా
ఒకేసారి అన్ని వంటలన్నీ చేసుకొని పొద్దున్న దాకా కూర్చొని తిన్నా కూడా ఏం కాదు కదా. ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కూర్చొని తిన్నా కూడా 4 ముద్దలు ఎక్కువే తిండేస్తాం. లేదంటే ఆ వర్క్ ఉంటే అరే అదే వర్క్ ఉంది కదా అని అదే ఆలోచనలో ఉండేస్తాం మనం. ఇంకా వాడు ఒక్కొక్కటిగా తీసిస్తుంటే నేనైతే ఆయిల్లోనైతే కాల్చుకుంటూ ఉన్నాను. ఇంకా ఈ టైమే సరిపోతుంది నాకు. అసలు పిల్లలు లేకున్నా ఇంట్లో ఎవరు లేకున్నా నా ఒక్కదానితోనైనా అవుతుంది వర్క్. కానీ హస్బెండ్కు వర్క్ మీద వెళ్ళినప్పుడు, మా పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు ఎప్పుడు వాళ్ళు వచ్చే వరకు నేనైతే అన్నిట్లో ఎప్పుడైనా పిండి వంటలు చేసేది ఉంటే నేను ముందే చేసుకొని పెట్టుకుంటాను, ఇంట్లో ఉన్నప్పుడు చేయను.
మా
ఇంకేదైనా వర్క్ చేసేటప్పుడు కొంచెం ఆగమాగం చేస్తారు, ఏదైనా దెబ్బ తాకించుకుంటారు, ఏమైనా ఆయిల్ పోసుకుంటారు అని భయానికి నేనైతే వాళ్ళు ఉన్నప్పుడు ప్రిపేర్ చేయను. కాకపోతే ఆ రోజు పండగ కదా, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, ఇంకా నేను అవి ఏం చేయలేక పిండి వంటలని నేనైతే ప్రిపేర్ చేశాను.
కానీ
పెద్ద ముకుడు అయితే పెద్ద గ్యాస్ మీద పెట్టుకొని లేకపోతే పొయ్యి మీద కాల్చుకుంటే త్వరగా అయిపోతుంది. గ్యాస్ మీద చేయాలంటే చాలా కష్టం. ఇంకా కష్టపడంది తినాలంటే మనకి ఎలా అయినా ఫ్రీగా వస్తాయా? మనం కష్టపడితేనే తింటాం కదా. ఇంకా ఎట్లయినా తప్పది.
ఇంకా ఏంటి
అంటే ఇట్లా నిలబడి నిలబడి కాళ్ళు నొప్పి వస్తాయి, కాళ్ళు లాగేస్తాయి. ఇంకా అదైతే పొయ్యి మీద పెట్టి చేసేదైనా మనం కూర్చొని ప్రశాంతంగా చేసుకోవచ్చు.
ఇంకా
ఇంకా అప్పాలని నేనైతే ముందే ఒత్తేసుకున్నాను. కాకపోతే మా చిన్నోడు వచ్చేసి నేను ఒక 10 అప్పాలైనా చేస్తా మమ్మీ, నాకు ఉంచు అక్కడ పక్కకు అని అంటే వాడి కోసం కొన్ని లడ్డూలు అయితే తీసి పిండి ముద్దలు తీసేసి పక్కకు పెట్టాను. ఇంకా వాడు చేసుకుంటూ వాడు తల్లాడ చూడండి ఎట్లా చేస్తాడు. నేను ముందే చెప్పాను, వద్దు డాడీ నీకు చేయరాదు, నువ్వు మళ్ళీ ఇబ్బంది పడతావు, నేనే చేసేస్తా మొత్తం ఒత్తేస్తా అని అంటే, లేదు లేదు నేను చేస్తా, నేను నేర్చుకోవద్దా, నాకు రావద్దా అని చెప్పి వాడి కష్టం అంటే అదొక కష్టం కాదు, అవి <laughs> వాడికి చెయ్యనీకి వస్తుంది.
ఉందో
కాకపోతే అక్కడ దాని మీద వేయడానికి మాత్రం రావట్లేదు. ఇంకా అక్కడ ప్రెస్ చేసుకుంటూ మిషన్ మీద ఇంకా వీడి ఇక్కడ దగ్గరికి వచ్చి వాళ్ళ అన్నయ్యను దాని మీద వేయరా నాకు వేస్తలేదని వాడికి చెప్తున్నాడు. ఇంకా మొత్తం అప్పాలన్నీ పూర్తి చేయడం అయితే అయిపోయింది. నాకైతే మొత్తం చూడండి చెమటలు అయితే కారిపోయినాయి.
ఇంకా వంటలన్నీ పూర్తయ్యేసరికి 12:30 అలా అయిపోయింది. ఇంకా ఇవి గ్యారెలు అవి ఇవి మొత్తం పూర్తిగా చేసే వరకు 12:30 అయితే అయిపోయింది.
ఇంకా నేను ఏమేమి వంటలు చేసినా అన్నీ ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను. ముందైతే ఇది చికెన్ ఫ్రై అయితే ప్రిపేర్ చేశాను.
ఇంకా
ఇంట్లో పిల్లలు అయితే ఉంటారు కదా, మటన్ కర్రీ అయితే ఇంకా అప్పుడప్పుడు వేసుకొని తినకుండా ఇంకా రైస్లో అది తినచ్చు, వాటిగా తింటే పిల్లలకు పెట్టచ్చు కదా, ఇంకా మేమైనా తింటాం కదా, ఫ్రై అయితే ఉట్టి పీసులైనా తినచ్చు అని ఇలా ఫ్రై అయితే చేయమన్నాడు.
చికెన్ని
మొత్తం ఆయిల్లోనే వేంపిన తర్వాత మాల్ మసాలాలు అన్నీ యాడ్ చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ యాడ్ చేసి మంచిగా మసాలా వేసి తర్వాత లాస్ట్కు లెమన్ పిండేసుకుంటే ఆ లెమన్ నిమ్మరసాన్ని యాడ్ చేసిన తర్వాత టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా బాగా వస్తుంది టేస్ట్ కూడా. చూడండి నాకు చూపిస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి.
తర్వాత
తర్వాత వచ్చేసి మటన్ కర్రీ చూడండి. ఫస్ట్ నేను వండేటప్పుడేమో కొంచెం వాటర్ వాటర్ ఉండే, ఇప్పుడు చూడండి మొత్తం వాటర్ అంతా ఇంకిపోయింది. కొంచెం మంచిగా కలిపితే మొత్తం ఇట్లా గ్రేవీ లాగా వస్తుంది.
ఇంకా
పీసెస్ కూడా మంచిగా ఉడికిపోయినాయి. ఇంకా కుక్కర్లో వేయకుండా ఇలా వండినా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇట్లా చేస్తేనే మా హస్బెండ్కి ఇష్టం, నాకు కూడా ఇలానే చేస్తే ఇష్టం. నాకు కుక్కర్లో వేస్తే అంటే కొంచెం టేస్ట్ మారినట్టుగా అనిపిస్తుంది.
ఇంకా నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి మినపవడలు. మినపవడలు ఆల్రెడీ కొన్ని తినేసారు, ఇంకా ఇవే ఉన్నాయి. ఇంకా ఇవైతే ఇంకా నైట్ వరకు తిన్నా కూడా ఇంకా అయిపోలేదు.
వడలు అయితే లోపల స్పంజీగా బయట క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా బాగా కుదిరింది.
ఇంకా మనం పట్టి పట్టి చేసిన వంటలే బాగుండవు, ఏదో మనం అలా చేసినామా అంటే చేసినామా అనే వంటలే బాగా వస్తాయి, టేస్ట్ కూడా బాగా కుదురుతుంది.
ఇంకా
నెక్స్ట్ వచ్చేసి గ్యారెలు. ఇంకా ఈ గ్యారెలు కూడా అయిపోయినాయి మొత్తం. ఇక మొత్తం కాల్చేసుకున్నాను. అర్ధ కిలో పిండి ఇవి అయినాయి. ఇంకా ఈ బేసనడు అయితే పూర్తిగా నిండిపోయింది, టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది.
క్రిస్పీగా
క్రిస్పీగా రావాలంటే మెయిన్ హాట్ వాటర్ అయితే పోయాలి. హాట్ వాటర్ వల్లనే అప్పాలు అనేటివి మంచిగా క్రిస్పీగా క్రంచీగా మంచిగా వస్తాయి.
గారెల టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది.
నాకైతే ముందు ఏ వంటలు కూడా రాకపోయేటి, అన్నీ చేయంగా చేయంగా మనకు అదే అలవాటు అయిపోతుంది. ఏదైనా చూస్తే రాదు, చేస్తేనే వస్తుంది.
ఈ
మాటనైతే నేను ఊరికూరికే చెప్పను, ఎందుకంటే నా విషయంలో జరిగింది కాబట్టి నేను ప్రతి ఒక్కటి నేర్చుకొని చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను మీకు. ఇంకా ఈ అప్పాలలో వేసే నువ్వులు కూడా నువ్వులు ఎంత యాడ్ చేస్తే అంత బాగుంటాయి, మరీ అని ఎక్కువ యాడ్ చేయకూడదు, చేదు చేదుగా వస్తాయి.
కూడా
ఇంకా నేను వేసేటప్పుడు నేను ఏమనుకున్నానంటే అరే నువ్వులు ఎక్కువైపోతాయో తక్కువైపోతాయో అని అన్నట్టు అనుకున్నా, కానీ నార్మల్గానే ఉన్నాయి.
తాయి
కాకపోతే కొంచెం ఇంకా కొంచెం ఎక్కువ వేస్తే ఇంకా బాగుంటాయి, టేస్ట్ క్రంచీగా ఉంటాయి. ఇంకా నువ్వులు ఎక్కువ తింటే హెల్త్కి కూడా మంచిది. ఇంకా రైస్ వండలే కదా మనం చేసేవరకు 12:30 అయిపోయింది.
కదా.
మరి ఏం తిన్నారా అంటే వడలు తిన్నారు, ఇంకా అప్పాలు కూడా తినేసారు టిఫిన్కి లెక్కనైతే. ఇంకా మళ్ళీ నేను ఇవన్నీ చేసిన తర్వాత ఇంకా బగారా రైస్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ఈ వంటలన్నీ చేసి పెట్టిన తర్వాత పక్కకైతే పెట్టేసుకున్నాను.
చాను
ఇంకా వీటి పనంతా అయిపోయిందని ఇంకా తర్వాత ఇల్లు ఊడ్చేసుకొని ఇంకా నీట్గా తుడిచేసుకున్నాను. మొత్తం ఆయిల్ ఆయిల్ అయిపోయింది రూమ్ అంతా.
ఇంకా
మా హస్బెండ్ని నైటే అడిగాను,
మినపవడలు సరిపోతాయా, పెసరవడలు కూడా చేయాలా అంటే మా హస్బెండ్ వచ్చేసి మినపవడలు సరిపోతాయా అని అంటే ఓన్లీ ఇవే చేశాను, లేకపోతే అది కూడా చేసేదాన్ని. ఇంకా బగారా రైస్కు పొయ్యి మీద అయితే వేసేసాను.
అని
ఇంకా అన్నం కూడా ఉడికిపోతుంది. ఇంకా అన్ని కంప్లీట్ అయిపోయినట్టే. ఇది వచ్చేసి మా తొలి ఏకాదశి. ఇంకా మా సైడ్ నాన్ వెజ్ తింటారు కాబట్టి నేను అలా అయితే మేము అలానైతే చేసుకున్నాం.
లాగ్
ఇక్కడ ఎలా చేసుకుంటారో అలానే చేసుకున్నాం. ఇంకా వేరేగానైతే ఏం చేయలేదు.
ఇంకా పండుగ రోజు అయితే సింపుల్గా ఇలానైతే జరుపుకున్నా. ఇంకా మీరు ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.